హాయ్ అండి, hello, welcome back to Savitri vlogs. అందరూ ఎలా ఉన్నారు? అయితే ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చికెన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన ఇంట్లో ఏదైనా స్పెషల్ డిష్ ట్రై చేయాలన్నా, లేదంటే రెస్టారెంట్కి వెళ్ళి ఏదైనా డిష్ చెప్పాలన్నా ఫస్ట్ మన నోటికి వచ్చే ఐటమ్ చికెన్. సో ఈరోజు డాబా స్టైల్ చికెన్ ఫ్రై అయితే చేసుకుందాము పదండి. ముందుగా దీనికోసం శుభ్రంగా చికెన్ని కడుక్కొని పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ముందుగా ఆయిల్ అయితే చక్కగా వేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి ఉడికించుకోవాలన్నమాట. మనకి అప్పుడు చికెన్లో వాటర్ అయితే వస్తాయి కదండి, ఆ వాటర్ మొత్తం పోయే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి చికెన్ బాగా కుక్ అవుతుంది. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. అలా చేస్తుండగా ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అవ్వడం మొదలవుతాయి. అప్పుడు కొంచెం పసుపు, ఆల్రెడీ కట్ చేసుకొని పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, తగినంత కారంతో 1 స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. వెంటనే మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు మూత తీసి మరికొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తరువాత కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీరనైతే వేసుకోండి. తర్వాత వెంటనే తీసుకొని చూస్తే ఆ స్మెల్ ఇంకా ఆ ఫ్రాగ్రెన్స్తో కడుపు అయితే నిండిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ముక్క చూసారుగా ఎంత బాగా సాఫ్ట్గా టెండర్గా ఉడికిందో. సో ఇదే ప్రాసెస్ మీరు కూడా చేసుకొని చక్కగా సాంబార్లోకి ఈ చికెన్ ఫ్రైని నంచుకొని తింటుంటే అబ్బబ్బబ్బా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ డిష్ని తయారు చేసుకొని మీకు ఇష్టమైన వాళ్ళకి పెట్టేసి మంచి కాంప్లిమెంట్స్ని అయితే తీసేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Savitri vlogs. Keep watching, keep smiling.